Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. జమ్మూ కాశ్మీర్పై అమిత్ షా కీలక వ్యాఖ్యలు. సింహాచలం ఆలయంలో ప్రసాదాల తయారీపై ఎమ్మెల్యే గంటా అసంతృప్తి. ఐదేళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం. విజయవాడలో సీఐఐ సమావేశంలో మంత్రి నారా లోకేష్ వెల్లడి. ప్రస్తుతం రాష్ట్రంలో యథారాజా తథా పోలీసులు, హరీశ్ రావు కీలక వ్యాఖ్యలు. హైదరాబాదీలకు అలర్ట్, ఆ రెండు రోజులు జరభద్రం. జమ్మూ కాశ్మీర్లో మూడు కుటుంబాల హింసను ప్రేరేపించాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని మెందర్లో నిర్వహించిన ఎన్నికల బహిరంగ సభలో ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగానే ప్రతిపక్ష పార్టీలపై విమర్శలు గుప్పించారు. గాంధీ, ముఫ్తీ ఒమర్ అబ్దుల్లా కుటుంబం జమ్మూ కాశ్మీర్ ప్రజాస్వామ్యాన్ని అడ్డుకుంటున్నాయని అన్నారు. జమ్మూలో మూడు కుటుంబాల హింసను ప్రేరేపించాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014లో మోడీ ప్రభుత్వం రాకపోయి ఉంటే జమ్మూ కాశ్మీర్లో ఎప్పటికీ పంచాయతీ, బ్లాక్, జిల్లా ఎన్నికలు జరిగేవి కావన్నారు. కాబట్టి ఆ మూడు పార్టీల వారసత్వ రాజకీయాలకు ముగింపు పలకాలని ప్రజలకు పిలుపునిచ్చారు అమిత్ షా. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సింహాచలం ఆలయంలో పర్యటించి అక్కడ ప్రసాదాల కోసం వినియోగిస్తున్న ముడి సరుకులను పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందుగా భక్తులకు ప్రధాన ప్రసాదం రూపంలో ఇస్తున్న లడ్డూలో నెయ్యి వాసన లేకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన ఆయన నెయ్యి రుచి కూడా బాలేదని అన్నారు. అనంతరం మాట్లాడుతూ కిలోల్లో నెయ్యి 341 రూపాయలకి సరఫరా చేస్తున్నారంటే నాణ్యత పరిశీలించారా అని అధికారులను ప్రశ్నించారు. అదంతా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన రివర్స్ టెండరింగ్ వల్ల కలిగిన అనర్థాలని మండిపడ్డారు. 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు మధ్య సంప్రదింపులకు ఫోరం ఏర్పాటు చేయాలని నిర్ణయించామని, వారం రోజుల్లోగా దీనికి సంబంధించి ఉత్తర్వులు విడుదల చేస్తామన్నారు. ప్రభుత్వాలు మారినా పాలన అలాగే ఉండాలని, సిపిఏలు రద్దు చేయడం వల్ల రాష్ట్రంతో పాటు దేశం కూడా నష్టపోయిందన్నారు.
And as I said, our single agenda is to create 20 lakh jobs in 5 years. So we will do whatever is possible to deliver on that single promise. And this is part of our manifesto, and it's the first promise out of the 6 promises that we have made to the people of Andhra Pradesh.
Telangana రాష్ట్ర పోలీస్ బ్రాండ్కు కొందరి తీరు కారణంగా అవినీతి మకిలి పడితే సీనియర్ పోలీస్ అధికారులు పడిన కష్టమంతా వృధా అవుతుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. కొందరు పోలీస్ అధికారులకు సంబంధించి అవినీతి ఆరోపణలపై వచ్చిన కథనాలపై ఎక్స్ వేదికగా స్పందించారు. యువ అఖిల భారత సర్వీస్ అధికారులకు ప్రభుత్వాలు ఆదర్శంగా ఉండి వాళ్ళకి పని పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల అంకితభావాన్ని నేర్పించాలన్నారు. కానీ యథారాజా తథా పోలీసులు అన్నట్లు రాష్ట్రంలో పరిస్థితి తయారైందని వ్యాఖ్యానించారు.
ఇటీవల ఓ 4 రోజుల పాటు నాన్ స్టాప్లో కురిసిన వర్షాలకు హైదరాబాద్ అతలాకుతలం అయింది. ఆ వర్షం పోయి 10 రోజుల పాటు ఎండలు వచ్చాయి. దీనితో జనాలంతా హమ్మయ్య అనుకున్నారు. కానీ ఇంతలోనే షాకింగ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. హైదరాబాద్కు భారీ వర్ష సూచన చేసింది. రాబోయే 2 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.